అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, నేను మంచి టాపిక్స్తో, ట్రెండింగ్ టాపిక్స్తో, సర్ప్రైజింగ్ టాపిక్స్తో మీ ముందుకైతే వస్తా. మీరేం చేయాలంటే ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఎట్లా అసలు ఈ డాక్టర్ ఏం చేసినాడంటే జాస్తి విచిత్రం అంటే విచిత్రం అయితే జరిగింది. మనం నమ్మే కూడా వెళ్ళలేదు, ఇట్లా కూడా జరుగుతుందా అని అనిపిస్తుంది. కానీ ఈ మనిషి డాక్టరా లేకపోతే మెజిషియన్నా ఏం అర్థమైతే అవుతా ఉంటలా. అంటే ఈ టెక్సాస్ అంటే కొన్ని రిపోర్ట్స్లో టెక్సాస్ డాక్టర్ అని ఉంది, కొన్ని రిపోర్ట్స్లో nigerion doctor అని అయితే ఉంది. యా డాక్టర్ అయితే ఏమి, ఇప్పుడు మనం పాయింట్ గురించి మాట్లాడుకుందాం. ఈ nigerion doctor ఏం చేసినాడంటే, ఒక మనిషి, ఒక మహిళ ప్రెగ్నెంట్గా అయితే ఉంది. 23 weeks, 5 months pregnant, అంటే 5 months ప్రెగ్నెంట్తో అయితే ఉంది. కానీ ఆ అమ్మని స్కాన్ చేసినప్పుడు ఏం తెలిసిందంటే, ఆ అమ్మ కడుపులో బేబీకి గడ్డ అయితే ఉంది. ఆ గడ్డని ఆపరేషన్ తీసేయాల. ఆ 5 monthsలో అసలు బేబీ ఎట్లుంటుంది చెప్పు, 5 months అంటే బేబీ ఎట్లుంటుంది చెప్పు, అసలు అంత ఎదిగిండదు, అంత గ్రోత్ కూడా ఉండదు, అవునా కదా? అట్లా బిడ్డని ఏం చేసినాడంటే, అట్లా బిడ్డని ఆపరేషన్ చేసి తీసి మళ్ళా ఆ స్మాల్ బేబీకి ఆ ఎదిగి కూడా ఉండదు, అసలు అంత గ్రోత్ కూడా ఉండదు ఆ బేబీకి. ఆ బేబీకి కూడా ఆపరేషన్ చేసి ఆ గడ్డని తీసేసి ఆపరేషన్ చేసి సక్సెస్ఫుల్ అయినాడు. అది కాకుండా అదే బేబీని ఆపరేషన్ సక్సెస్ అయినాక మళ్ళా అదే కడుపులో పెట్టి మళ్ళా కడుపును మూసేసి కుట్టేసినారు. ఎట్లా ఫ్రెండ్స్ ఇది సాధ్యమా? మిరాకిల్ మిరాకిల్ అనే చెప్పొచ్చు. అందుకే ఈ డాక్టర్ని మెజిషియన్ అయితే అంటా ఉన్నారు. ఈ డాక్టర్ పేరు ఒలుయింకా ఒలుటోయ్ అంట. పేర్లు కొత్తగానే ఉంటాయి, ఇవంతా పెద్ద ఆశ్చర్యం ఏం కాదు. మళ్ళా ఏం జరిగిందంటే ఆ బేబీని అదే కడుపులో పెట్టి ఆపరేషన్ చేసేసి, ఇంకా మళ్ళా ఆ బేబీ అంటే ఈ ఆపరేషన్ జరిగిండేది 5th మంత్లో, ఓకేనా? అది అయిపోయిన ఇంకా మళ్ళా 4 months, 3 to 4 months అదే కడుపులో, ఓకేనా, అదే కడుపులో గ్రో అయింది, ఎదిగింది, ఎదిగి నార్మల్ డెలివరీ అయింది, అంటే సేఫ్గా డెలివరీ అయింది. ఆ బేబీకి ఏమి టెన్షన్ లేవు, మంచి హెల్తీగా అయితే ఉంది, ఏం ప్రాబ్లమ్స్ లేవు. అవునా కదా? ఇప్పుడు అదే డాక్టర్ ఆ బిడ్ని, ఆ బేబీని ఎత్తుకొని ఆటలాడిస్తా ఉన్నాడు, ఆడుకుంటా ఉన్నాడు ఆ బేబీతో. ఎట్లా ఫ్రెండ్స్, అవునా కదా? 5 monthsలో ఆపరేషన్ అంటే ఆ బేబీని తీసి ఆ బేబీకి ఆపరేషన్ చేసి మళ్ళా ఆ బేబీని కడుపులోనే పెట్టి కుట్టేసి, అవునా కదా, మళ్ళా ఆ బేబీ ఎదిగి 4 months అయిపోయిన ఇంకా టోటల్గా 9 months అయిన ఇంకా డెలివరీ అంటే ఆ బేబీకి ఇప్పుడు ఏం ప్రాబ్లమ్స్ లేవు. అదే బేబీతో డాక్టర్ ఆటలాడుకుంటా ఉన్నాడు. ఆ విచిత్రం కదా. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. Bye bye.